Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ money power babapandurangam yogacharya numerologist extend life coach. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాలకు మనం లక్కీ మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో కూడా lucky names, lucky business names, lucky children's names, ముఖ్యంగా చిల్డ్రన్స్ నేమ్స్ కూడా పెట్టుకోవాలి చక్కగా. అవన్నీ సర్వీసులు జరుగుతున్నాయి. మీరు పైన స్క్రోల్ అవుతున్న నంబర్ కానీ eight zero nine six four one three four five సిక్స్కి మీరు ఫోన్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. చాలామంది రెండు గంటలకు, ఒంటి గంటకు ఎప్పుడు వీడియో చూస్తే అప్పుడు చేస్తున్నారు, అది కాదు. మీరు నిద్రపోతారు, నేను నిద్రపోతుంటాను. సో అది గమనించండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే. ఈరోజు నేను యోగా గురువుని కాబట్టి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా యోగా ఫీల్డ్లోనే, ఇక ఐదు సంవత్సరాల నుంచి నేను యోగాని పక్కన పెట్టి న్యూమరాలజీ, మనీ పవర్ వేయడం వల్ల కొంచెం ఆరోగ్యం అయితే నష్టం జరిగింది. కొంచెమేం లేదు, పది లక్షలు ఖర్చు అయింది. నేను ఒక రూపాయి పెట్టిలోని ఈరోజు పది లక్షలు ఖర్చు పెట్టానంటే నాకు డబ్బు ఉంది కాబట్టి పెట్టా, లేని వాళ్ళు పెట్టలేరు. సో అందుకోసం మీకు ఐశ్వర్యం రావడానికి ముద్రలు ఉన్నాయి, ఆరోగ్యం రావడానికి ముద్రలు ఉన్నాయి. ఇప్పుడు మాత్రం మీకు ఆరోగ్య ముద్ర, సంజీవని ముద్ర, సంపూర్ణ ఆరోగ్య ముద్ర, ప్రాణముద్ర అంటారు. సో ఈ ఐదు వేలల్లో ఇది అగ్ని, ఇది వాయువు, ఇది ఆకాశము, ఇది పృథివీ, ఇది జలము. ఎప్పుడైతే ఈ బొటన వేలుని, ఈ చిటికిన వేలుని, ఈ మధ్యలో ఈ ఉంగర వేలుని కలిపితే ప్రాణముద్ర అంటారు. నేను చెప్పింది పక్కా ప్రాక్టికల్, లక్షల కోట్ల మంది ఫాలో చేస్తారు ప్రపంచవ్యాప్తంగా, మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈ ప్రాణముద్ర ఎవరైతే పెడతారో జీవితంలో, ఈ ప్రాణముద్ర పెట్టడం వల్ల వాళ్ళ జీవితంలో తల వెంట్రుకల నుంచి పాదాల గోళ్ళ వరకు ప్రాణశక్తి పెరుగుతుంది. ప్రాణశక్తి అంటే ఆక్సిజన్. ఆక్సిజన్ ఎప్పుడైతే ఉండదో శరీరంలో, ఆ ఆక్సిజన్ లేని చోట జబ్బులు వస్తుంటాయి అన్నమాట. కంటిలో ఆక్సిజన్ తగ్గిపోయింది అనుకోండి, కంటి అద్దాలు వస్తాయి. పంటిలో వీటికి సంబంధించిన ఏమైనా ఆక్సిజన్ సరఫరా ఏమైనా జరిగిపోతే పంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఈ మొత్తం అయితే మీ జీవితంలో తల వెంట్రుకల నుంచి పాదాల గోళ్ళ వరకు ఆక్సిజన్ సరఫరా బ్యాలెన్స్గా ఉండాలంటే ఈ ప్రాణముద్ర చేయండి. ఈ ప్రాణముద్ర పెట్టడం వల్ల లేడీస్లో గైనకాలజీ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీస్ ప్రాబ్లం కానీ, అతిమూత్ర వ్యాధి కానీ, కొందరికి మూత్రం కంట్రోల్ ఉండదు. చాలామంది లేడీస్ కానీ డయాబెటీస్ పేషెంట్లకు కానీ వాళ్ళు కూడా కంట్రోల్ అవుతుంది. ఇక కిడ్నీ స్టోన్స్ కూడా పోతాయి. రోజు మీరు చేయాల్సింది ఏమీ లేదు పెద్దగా, నలభై ఆరు నిమిషాలు పెట్టండి ఈ ముద్రని. నలభై ఆరు నిమిషాలు. అమ్మ అంతసేపు అది అంతసేపు పెట్టుకోకపోతే ఉదయం పదిహేను నిమిషాలు, మధ్యాహ్నం పదిహేను నిమిషాలు, సాయంత్రం పదిహేను నిమిషాలు, ఒక నిమిషం ఇంకెక్కువ చేయండి, నలభై ఆరు నిమిషాలు అవుతుంది. సో ఇలా పెట్టుకొని బాగా స్వాద తీసుకోండి. పూరాభరణ పూరాచరణ భస్తికా ప్రాణాయామ. ముద్ర మాత్రం క్లారిటీ. ఇదిగో రెండు వేళ్ళు, చిటికిన వేలు, ఉంగరం వేలు, బొట్టన వేలు కలపండి చక్కగా. ఈ తొడల మీద ఇట్లా పెట్టుకోండి. పూరాభరణ పూరాచరణ పూర్తిగా తీసుకోవాలి, పూర్తిగా వదలాలి, పూర్తిగా తీసుకోవాలి, పూర్తిగా వదలాలి. నువ్వు దేనికోసం చేస్తున్నావు? షుగర్ వ్యాధా, బీపీయా, అల్సరా, ఆస్తమా, కిడ్నీ స్టోనా, గాల్ బ్లాడర్ స్టోనా, గైనకాలజీ ప్రాబ్లమా, పీసీఓడి ప్రాబ్లమా, పిల్లలు పుట్టలే, అలా సమస్య ఏందో కామెంట్ చెయ్యి.
దానికోసం సులభంగా వేగంగా ఆనందంగా షుగర్ వ్యాధి పూర్తిగా తగ్గింది. సులభంగా వేగంగా ఆనందంగా నా హార్ట్ ప్రాబ్లం, కొలెస్ట్రాల్ ప్రాబ్లం తగ్గిపోయింది. సులభంగా వేగంగా ఆనందంగా నాకు సుసంతానం కలిగింది. సులభంగా వేగంగా ఆనందంగా నాకు ఫైల్స్ రోగం తగ్గింది. సులభంగా వేగంగా ఆనందంగా నా పెరాలసిస్ తగ్గిపోయింది. ప్రాణశక్తి కదా, మీరు అంతే వింటే కంటే అనుభవిస్తాం. ఇలా అనుకొని బస్సుగా చేసాం, కపాలభాతి కూడా చేయొచ్చు. ఇలా ఒక సెకండ్కి ఒకటి, ఒక సెకండ్కి ఒకటి, ఒక సెకండ్కి ఒకటి, ఒక సెకండ్కి ఒకటి, ఇలా ఇలా అధిక బరువు ఉంటే బరువు తగ్గిపోతావు. కిడ్నీ స్టోన్స్ కిడ్నీ స్టోన్స్ పోతాయి. ముఖ్యంగా ఫైల్స్ బాగా తింటాడు కానీ మోషన్ సరిగా పోలేడు, బాగా ఇబ్బంది అవుతుంది మోషన్. ఈ విధంగా ఒక సామెత కూడా ఉంటుంది, ముఖ మజా గాండిక సదా అని. నాకు పెద్ద హిందీ ఇంగ్లీష్ రాదు కానీ అట్లా కమ్మగా తింటారు కంపగా పోతారు అంటారు తెలుగులో, కానీ ఇబ్బంది అవుతుంది. దానివల్ల ప్రాణముద్ర పెట్టారనుకోండి చక్కగా మంచిగా అయిపోతుంది. సో అందుకోసమే ఇలా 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 కపాలభాతి చేయొచ్చు. తర్వాత మాకు బీపీ ఎక్కువ ఉంది, మేము చేయలేము, మా ఇబ్బంది ఉంది అంటే అనులోమ విలోమ ప్రాణం చేయి. ఇదిగో ఇదిగో ఇలా పెట్టేసి ఇలా అనులోమ విలోమ ప్రాణం చేయి. ఒక సెకండ్కి ఒక నిమిషానికి ఆరు సార్లు చేయాలి ఇది. అదే భస్త్రికా ఒక నిమిషానికి పన్నెండు సార్లు చేయాలి. ఒక నిమిషానికి కపాలభాతి ఒక స్ట్రోక్ చేయాలి. ఇలా చేయండి, చక్కగా మీ సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది, ఎలాంటి వ్యాధులు ఉండవు. సాధన చేయండి. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మీ డాక్టర్ని సంప్రదించండి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు. లేదు మనం తగ్గించుకోగలుగుతామంటే కొంచెం నిదానంగా ఓపికగా, లేట్ అయినా రిజల్ట్ వస్తాయి. కానీ ఎమర్జెన్సీ మాత్రం ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న మీ ఫ్యామిలీ డాక్టర్ని కలవండి, ప్రయోగాలు చేయకండి. ఎందుకంటే ఆరోగ్యం రావాలంటే చాలా సమయం మనం యోగ సాధన ప్రతిరోజు చేస్తేనే, మనం వారం రోజులు చేస్తేనే కొంచెం రిజల్ట్ వస్తుంది, పదిహేను రోజులు చేస్తే రిజల్ట్ వస్తుంది. ఒకేసారి ఇట్లా ట్యాబ్లెట్ వేయగానే రిజల్ట్ వస్తుంది కాదు. యోగ సాధన అనేది లాంగ్ రన్లో మంచి రిజల్ట్స్ వస్తుంది, లైఫ్ స్టైల్లో బాగా మొండి జబ్బులు కూడా తగ్గుతాయి అనడంలో సందేహం లేదు. నేను ఒక్కటి చెప్పడం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ యోగా డే మనకి ఎప్పుడైతే ప్రకటించామో రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు పది సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగినాయి. యోగా చాలామంది చేస్తున్నారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. మీరు చేయండి, ఆరోగ్యంగా ఉండండి. యోగా చేస్తే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం మనం. నేను చేయలేదు, నాకు పది లక్షలు ఖర్చు అయింది. దేవుడిచ్చిన ఈ పళ్ళ కన్నా మనం పెట్టిన ఆర్టిఫిషియల్ పళ్ళు చాలా చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. మనం మన జీవితంలో ఆ న్యాచురల్ ఆ యొక్క సహజత్వాన్ని మనము పొందలేము, కోల్పోతాం. అందుకోసమే ఆరోగ్యం ఉన్నప్పుడే సర్దుకోవాలి, దీపం ఉన్నప్పుడే అన్నీ సరి పెట్టుకోవాలి. సో తప్పకుండా యోగా క్లాసులు ఆన్లైన్లో సర్టిఫికేట్ యోగా కోర్సు కోర్సులు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. మనకు ఉదయం సాయంత్రం బ్యాచ్లు ఉంటాయి. మరి అడ్మిషన్ కానీ చక్కగా అవి పేమెంట్ క్లాసు. ఇక మిగతా హైదరాబాద్లో మన పార్కులలో కానీ అపార్ట్మెంట్లలో కానీ ఒక వంద మంది మీరు ఉన్నారనుకోండి, లయన్స్ క్లబ్ కానీ, వాసవి క్లబ్లు కానీ, రోటరీ క్లబ్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, కుల సంఘాలు కానీ ఎవరైనా మీరు మీ కమ్యూనిటీకి ఆహ్వానించండి. పైన ఉన్న ఆ యొక్క మా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. లేదంటే మీరు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఫోన్ చేసి మాట్లాడండి. సో మీ ఫ్రీ యోగా క్యాంపుల కోసం మీ ఏరియాలో, ఇది హైదరాబాద్ ట్విన్ సిటీలోనే, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తాం త్వరలోనే, కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాద్లో చేస్తాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ Baba Pandurangam Yogacharya, numerology, external life coach. Thank you అండి.